ఇటువైపు చూడండి, స్వామివారు నమస్కారం చేయండి. పిల్లలు ఇటు చూసి నమస్కారం చేయండి. మహాగణాధిపతి సర్వోపచార పూజార్థే క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. ఇప్పుడు పుస్తకాలు ఓపెన్ చేయండి. పుస్తకాలు ఓపెన్ చేసి అక్షంతలు పట్టుకోండి. ఏమి రాయకండి పుస్తకాల పైన, కేవలం అక్షంతలు తీసుకోండి అంతే.
రాదు.
అక్షంతలు తీసుకున్న నమస్కారం చేయాలి పిల్లలు, ఏం వేయకండి పుస్తకంలో, ఏం వేయకూడదు. పుస్తకాలు ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి, నమస్కారం చేయండి అంతే. ఓపెన్ చేసి నమస్కారం చేయండి, అక్షంతలు వేయకండి, చెప్పినప్పుడు వేయండి.
Very good, super పనిచేస్తుంది.
చెప్పండి, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
గట్టిగా గట్టిగా.
ఓం శ్రీం జ్ఞాన సరస్వత్యై నమః. కళ్ళకద్దుకున్న అక్షంతలు పుస్తకాల పైన వేసి నమస్కారం. లోపల వేయండి, బుక్స్లో వేయండి, వేసి నమస్కారం చేయండి. మహాసరస్వతి నమః, జ్ఞాన సరస్వతి నమః. 3 సార్లు 3 చుక్కలు పుస్తకం పైన నీళ్ళు చల్లండి, నీళ్ళు చల్లండి, ఒక్కొక్క చుక్క చల్లండి అంతే. ధ్యాయామి, ఆవాహయామి, పాదపాద్యం సమర్పయామి, హస్తే అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి.
ఏం
నీళ్ళు చల్లిన తర్వాత అక్షింతలు వేయాలి. అక్షింతలు వేయండి,
ఏంది ఇది?
వేయండి, అక్షింతలు వేయండి.
ఇదే సపరేట్. కూర్చో, ఆడొచ్చి కూర్చోబెట్టు.
చిన్నగా గంధం బొట్టు పెట్టండి పుస్తకానికి. పిల్లల చేత పెట్టించండి, పెద్దలు పెట్టకండి. పిల్లల చేత బొట్టు పెట్టించండి, గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టించండి. జ్ఞాన సరస్వతి నమో నమః. శ్రీగంధాం ధారయామి, కుంకుమాతిలకం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి.
సాపీరు దగ్గర ఉండి ఏం చేస్తారు? వాళ్ళే పెట్టు. ఓ మేడం,
మీకు ఇచ్చిన పెన్సిల్ కూడా పెట్టండి.
హర్షిత్ మంచిగా పెట్టు.
పెన్సిల్ పెట్టినా పెన్సిల్ బొట్టు పెట్టేసేయి. బొట్టు పెట్టి ఆ పుస్తకంలోనే పెన్సిల్ కూడా పెట్టేసేయండి. పెన్సిల్ బొట్టు పెట్టి పుస్తకంలో పెట్టండి. 2 పుష్పాలు వేయండి. జ్ఞాన సరస్వతి నమో నమః. 2 విడి పుష్పాలు వేయండి. నేను నామాలు చెప్తుంటా, ఓం గం గణపతే నమః అనుకుంటూ పుష్పాలు వేస్తుండండి. పెద్దవాళ్ళు మీరు దగ్గర ఉండి చేపిస్తుండండి. ముందుగా పుష్పాలు తీసుకోండి.
ఓం గం గణపతే నమః అనుకుంటూ ఒక్కొక్క పుష్పాన్ని ఆ పుస్తకంలో పెట్టించండి పిల్లల చేత, పెద్దవాళ్ళు. ఓం గం గణపతే నమః అనుకుంటూ ఓం సుముఖాయ నమః.